Right sir, పోయిన చోటే వెతుక్కోవాలని అంటారు కదా సార్ పెద్దలు. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరంలో ఓడిపోయారు pawankalyan. ఇప్పుడు అక్కడి నుంచి పోటీ చేయడానికే అంతా కూడా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నట్టుగా కనిపిస్తోంది. నిన్న టీడీపీ అండ్ janasena రెండు పార్టీల నాయకులతో కూడా ఆయన మాట్లాడారు. అక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మీద పోటీగా ఉన్న పులపర్తితో కూడా ఆయన ఇంటికి వెళ్ళి మాట్లాడారు. చాలామంది టీడీపీ నాయకులతో ఆయన భేటీ అయ్యారు. సో రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికీ ఎటువంటి మార్పు వచ్చిందని pawankalyan భీమవరాన్ని మళ్ళీ ఎంచుకున్నట్టు?
మార్పు అలా అంటే ఎక్కడో కాడైతే పోటీ చేయాలి కదా.
అవును సార్,
మరి ఎక్కడ janasena రాజోల్లో గెలిచారు, ఇంకెక్కడ అంటే రాజోలు ఎంచుకుంటాడా? సో అందువల్ల
రాష్ట్రంలో ఎంచుకోవడానికి లేదు సార్, అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ
అందువల్ల ఎప్పుడు కూడా ఆ పవన్ ఒకసారి ఓడిపోతే నెక్స్ట్ టైం కూడా అక్కడే ఓడిపోవాలని రూల్ ఏం లేదు.
సార్.
ఒకసారి గెలిస్తే మళ్ళీ అక్కడ గెలవాడన్న గ్యారంటీ లేదు. అలా అంటే కొడంగల్లో రేవంత్ రెడ్డి ట్వంటీ ఎయిటీన్లో ఓడిపోయాడు. మళ్ళీ ఆయన దేన్ని ఎంచుకున్నాడు? కొడంగల్లో ఎంచుకున్నాడు కదా, వేరే దాన్ని ఎంచుకోలేదు కదా. ఆయన రేవంత్ రెడ్డి కామారెడ్డిలో పోటీ చేసినా అందరికీ తెలుసు, అది కేసీఆర్ మీద చేయాలని చేశాడు తప్ప కొడంగల్లో మళ్ళీ భారీ మేరతో గెలిచాడు కదా. అందువల్ల రాజకీయాలు ఎప్పుడూ స్టాటిక్గా ఉండవు, రాజకీయాలు డైనమిక్గా ఉంటాయి, మార్పులు జరుగుతూ ఉంటాయి. కనుక మా రాజకీయ లాస్ట్ ఎలక్షన్స్కు కంపల్సరీగా అలాగే జరుగుతుందని కాదు. లాస్ట్ ఎన్నికల్లో కూడా ఆయన భారీ మెజార్టీతో ఓడిపోలేదు. నాకు గుర్తున్నంత వరకు అరౌండ్ ఎయిట్ థౌజండ్ చేంజ్ అనుకుంటా ఓడిపోయింది. అందువల్ల ఆ సీట్లో మళ్ళీ పోటీ చేయడం ద్వారా ఈ ఎనిమిది వేల ఓట్లు పెంచుకోవడం అనేది అసాధ్యం కాదు. అంటే ట్వంటీ నైన్టీన్లో pawankalyan యాజ్ ఎ పొలిటీషియన్ ఇమేజ్కు ట్వంటీ ట్వంటీ ఫోర్లో పొలిటీషియన్ ఇమేజ్కు చాలా తేడా ఉంది. ఆ రోజు ఆయన నాన్ సీరియస్ పొలిటీషియన్గా, ఆయన మే సిగ్నిఫికెంట్ ప్లేయర్ కాదు రాజకీయాల్లో. ఇవాళ ఆయన సీరియస్ పొలిటీషియన్గా ఒక సిగ్నిఫికెంట్ పొలిటికల్ ప్లేయర్గా ఉన్నాడు. ఇది మొదటి తేడా. రెండవ తేడా, అతి ముఖ్యమైన తేడా, ఆ మాటకైతే ఇదే మొదటి తేడా, టీడీపీ janasena కలుస్తుంది. టీడీపీ janasena విడిగా పోటీ చేసినప్పుడే ఎనిమిది వేల మేరతో ఓడిపోయిన pawankalyan మరి టీడీపీ కలిసినాక ఎనిమిది వేల ఓట్లు రావా? సో కామన్ సెన్స్ చెప్తుంది కదా. అందువల్ల క్లియర్గా పార్టీగా చూస్తే వైసీపీకి ఆధిక్యత ఉంటే ఉండవచ్చు, కానీ టీడీపీ janasena కలిసాక ఆటోమేటిక్గా వైసీపీకి ఆధిక్యత ఉండదు. అందువల్ల అందులో పవన్ కళ్యాణే పోటీ చేసినప్పుడు సాధారణంగా జనరల్ ఇంప్రెషన్ కూడా మారుతుంది. అందువల్ల ఆయన ఇవాళ రేపు టీడీపీ janasena కలిస్తే ఆయన ప్రభుత్వంలో కీలక భూమిక నెంబర్ టూగా ఉంటాడు. సో అలాంటి వ్యక్తి మాకు రిప్రజెంట్ చేస్తే లాభం అవుతుంది అని సాధారణ ఓటర్లలో కూడా సానుకూలత ఉండొచ్చు. అయితే వైసీపీ అభ్యర్థి ప్రచారం ఏంటంటే మీకు pawankalyan గెలిస్తే అందుబాటులో ఉండడు, నేనైతే అందుబాటులో ఉంటాను, పక్కా లోకల్ అన్న స్లోగన్ నేను ఇస్తున్నాడు. మన కామారెడ్డిలో బీజేపీ అభ్యర్థి వెంకటరమణారెడ్డి ఇదే ఇచ్చాడు. కామారెడ్డి డిపో బస్సు కామారెడ్డికే వస్తుంది, గజ్వేల్ డిపో బస్సు, కొడంగల్ డిపో బస్సులు అక్కడికే పోతాయని. ఇప్పుడు వైసీపీ అభ్యర్థి కూడా దాదాపు ఇదే వ్యూహాన్ని అనుసరిస్తాడు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇదే వ్యూహాన్ని, పంతొమ్మిదిలో కూడా ఇదే వ్యూహాన్ని అనుసరించాడు. నేను లోకలు, నేను అందుబాటులో ఉంటాను, ప్రజల సమస్యలు పరిష్కరిస్తాను, మీకు pawankalyan అయితే దొరకడు అనేటువంటి దాంతో వైసీపీ ప్ర ప్రచారం చేస్తుంది. అయితే pawankalyan లాంటి పొలిటికల్ స్టేచర్ ఉన్న నాయకుడు మాకు రిప్రజెంట్ చేస్తే లాభము అన్న జనరల్ ఇమేజ్ ఇటు టీడీపీ janasena నుంచి అలా పెడతారు. అందువల్ల భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేనకు సాంప్రదాయంగా అనుకూలంగా ఉండే కాపు సామాజిక వర్గం బలీయంగా ఉన్నటువంటి ప్రాంతము. సో ఏ రకంగా చూసినా జనసేనకు సేఫ్ సీట్ కంపారిటివ్లీ. అందువల్ల pawankalyan అక్కడి నుంచి పోటీ చేయాలని నిర్ణయానికి వచ్చినట్లున్నాడు. ఎందుకంటే సామాజిక వర్గాలుగా చూసినా కాపులు, అలాగే శెట్టి బలిజలు, క్షత్రియులు, రాజులు, షెడ్యూల్ కులాలు, ఎస్సీలు ఇప్పటికీ వైసీపీకి అనుకూలంగా ఉన్న కాపులు మీకు శెట్టి బలిజ ఓటర్లు మెజారిటీ అత్యధికంగా మీకు పవన్ కళ్యాణ్కు పడుతుంది టీడీపీ janasena కలయికతో. ఇక మిగిలిన ఓటు మీకు శెట్టి బలిజ ఓటు. సో మీకు కాపులు క్షత్రియ ఓట్లోమో టీడీపీ జనతా పడితే శెట్టి బలిజ ఓటర్లో కూడా ఆధిక్యత వస్తుంది. ఎందుకంటే శెట్టి బలిజల్లో కూడా టీడీపీకి సాంప్రదాయంగా బలమున్న సామాజిక వర్గం. అందువల్ల సామాజిక ప్రాతిపదికగా చూసినా pawankalyan కంపారిటివ్లీ ఇది సేఫ్ సీట్ అవుతుంది. అందువల్ల లాస్ట్ ఎలక్షన్స్కు ఈ ఎలక్షన్స్కు ఒకే రకంగా రాజకీయం ఉండదు. అందువల్ల మెయిన్గా పొత్తుల వల్ల సమీకరణలే మారిపోయాయి. అందువల్ల pawankalyan బహుశా అది సేఫ్ సీట్ అని భావించి ఉండాలి. అందుకే అక్కడి నుంచి ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నాడు.
రైట్ సార్, మీరు చెప్తున్నట్టుగా గ్రంథి శ్రీనివాస్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డెబ్బై వేల ఆరు వందల నలభై రెండు ఓట్లు sir, thirty six point seven eight percent. Pawan Kalyan Konidela sixty two thousand two eighty five, ముప్పై రెండు పాయింట్ నాలుగు మూడు శాతం. పులపర్తి రామాంజనేయులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూడా గట్టి పోటీ ఇచ్చారు సార్, యాభై నాలుగు వేల ముప్పై ఏడు ఓట్లు, ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు శాతం. ఏ రకంగా చూసుకున్నా తెలుగు I mean అధికార పార్టీ మీద వ్యతిరేకత లేక ఈ రెండు కలిస్తే అర్థమెటిక్గా అన్నీ కూడా
అంటే ఏ వ్యతిరేకత అవసరం లేదు. ఇప్పుడు గ్యాప్ ఎనిమిది ఓట్లు లాస్ట్ ఎలక్షన్ తీసుకుంటే, so last ఎలక్షనే ప్రాతిపదికగా తీసుకొని విశ్లేషిస్తే కూడా ఎనిమిది వేల నాలుగు వందల ఓట్ల మెజార్టీ, నేను ఇంతకుముందు చెప్పాను ఎనిమిది వేల పైచిలుకని.
sir seven thousand below. Yes sir, yes sir,
so అందులో ఇప్పుడు యాభై నాలుగు వేలు టీడీపీ ఓట్లు ఉన్నాయి.
యాభై నాలుగు వేలు.
సో ఈ యాభై నాలుగు వేల ఓట్లలో మీకు ninety percent Pawan Kalyan transfer అవుతుంది, ninety five percent.
Yes sir,
So ఇదే ఓటింగ్ రిపీట్ అయినా భారీ మెజార్టీతో pawankalyan గెలుస్తాడు. అయితే రాజకీయాల్లో అరిథమెటిక్ ఉండదు, కెమిస్ట్రీ ఉంటుంది నిజం. టీడీపీలో కూడా వర్గపోరు ఉంది.
సార్
సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, లేవని అనడం లేదు. ఇప్పుడు వైసీపీ అభ్యర్థి పక్కా లోకరణ క్యాంపెయిన్ ఉంటుంది.
సార్
వైసీపీ వెనకాలన్న సామాజిక వర్గాలు, ముఖ్యంగా ఎస్సీ ఓట్లు ఇప్పటికీ వైసీపీతో ఉన్నాయి. స్థానిక ఎమ్మెల్యే పట్ల అంత తీవ్రమైన వ్యతిరేకత ఉందని అనుకోను. ఆయన కూడా కాపు అనుకుంటాను నాకు నాకు గుర్తున్నంత వరకు. సో అందువల్ల కాపు ఓట్లలో కూడా అభ్యర్థి కూడా కాపు కనుక కొంత బాగా వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఉమ్మడి ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా భీమవరం, అంటే మొదటి నుంచి కూడా జిల్లా హెడ్ క్వార్టర్ భీమవరం పశ్చిమ గోదావరికి. సో ఈవెన్ జిల్లాల మార్పులో కూడా ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ పోలేదు. ఇలా కొన్ని ఫ్యాక్టర్స్ వైసీపీ చెప్పినా స్టిల్ అరిథమెటిక్ అనేది ఓవర్వేమింగ్గా పవన్ కళ్యాణ్కి అనుకూలంగా ఉంటుంది. కెమిస్ట్రీలో కూడా పెద్ద తేడా వస్తుంది అనుకోను, ఎందుకంటే pawankalyan అభ్యర్థి కాకపోయినా కూడా టీడీపీ జనసేనల మధ్య ఓట్ల బదిలీ క్లియర్గా అవుతున్నది. ఎక్కడ ఓట్ల బదిలీ ఇబ్బంది అవుతుంది అంటే ఒకే రెండు పార్టీలకు చెందిన బలము ఉన్న అభ్యర్థులు ఉన్న చోట ఇబ్బంది అవుతుంది. మీకు అది జక్కంపేటలో మీకు ఇలాంటి వాటిలో ఆ సమస్య రావటానికి కూడా కారణం అది. సో ఇతర నియోజకవర్గాల పరిస్థితి రావచ్చు. ఇక్కడికి వచ్చేవరకు ఏంటంటే టీడీపీలో ఏ అభ్యర్థి కూడా పవన్ కళ్యాణ్కు సమౌజ్జి కాదు. అందువల్ల janasena తరఫున వేరే అభ్యర్థి పోటీ చేస్తే ఏమైనా ఓట్ ట్రాన్స్ఫర్ కొంత గొప్ప తగ్గితే తగ్గచ్చేమో, కానీ అది కూడా లేదు వాస్తవానికి ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో. అందులో పవన్ కళ్యాణే పోటీ చేస్తే టీడీపీలో ఇక ఈక్వల్లీ కంపారబుల్ క్యాండిడేట్ ఉండడు. అందువల్ల ఇది ఓవర్వేమింగ్గా టీడీపీ ఓటు pawankalyan ట్రాన్స్ఫర్ అవుతుంది. సగటు తెలుగుదేశం ఓటర్లలో, అభిమానుల్లో, శ్రేణుల్లో కూడా pawankalyan పట్ల సానుకూలత కూడా ఉంది. అంటే pawankalyan చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కష్టాల్లో ఉన్న సమయంలో ఆయన రాజకీయ అడుగులు పడ్డాయి. టీడీపీతో పొత్తును ప్రకటించాడు రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా. అందువల్ల టీడీపీ శ్రేణుల్లో pawankalyan పట్ల చాలా సానుకూలత ఉంది. pawankalyan janasena మద్దతు లేకుండా ఇవాళ తెలుగుదేశం మళ్ళీ గెలుస్తుంది అని చెప్పే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే అది రేపు ఒకవేళ చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే దానికి single most contributing factor Pawan Kalyan అవుతాడు. అందువల్ల ఈ ఈ గుడ్ will కూడా టీడీపీ శ్రేణుల్లో, అభిమానుల్లో pawankalyan పట్ల ఉంది. అందువల్ల ఏ రకంగా చూసినా పవన్ కళ్యాణ్కి భీమవరం సేఫ్ సీట్ అవుతుంది.
రైట్ సార్. దాంతోపాటు ఇంకో కామెంట్ చేశారు సార్, కులాల ప్రస్తావన తీసుకొచ్చారు. అక్కడ చాలామంది కుల నాయకులతో కూడా మాట్లాడారు. కులాలను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అని ఆరోపించడం ఆరోపించడంతో పాటుగా నేను కాపుల కోసం పార్టీ పెట్టలేదు అని మాట్లాడారు సార్. అంటే కాపుల పార్టీ అనే ఒక ముద్ర ఉంది, అప్పుడు ప్రజారాజ్యం పార్టీ కానీ ఇప్పుడు janasena party కానీ, ఆ ముద్ర జరుపుకునే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు? అంటే మిగిలిన వర్గాలను కూడా ఆకట్టుకునే ప్రయత్నమా ఇది?
అంటే సహజంగా దానికన్నా ఇంకో ముఖ్యమైన క్వశ్చన్ కంపారిజన్ ఏంటంటే, సాధారణంగా ఎన్నికల సమయంలో కులాల ప్ర తమ అందరినీ కలుపుకోవడే ప్రయత్నం చేస్తారు.
అందరినీ కలుపుకోవాలని చూస్తారు
కానీ దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే తమ కులం ఓట్లు కాపాడుకుంటారు, కుల ఐడెంటిటీని, అస్తిత్వాన్ని గుర్తు చేస్తుంటారు.
sir. Yes sir
ఇప్పుడు నరేంద్ర మోడీ స్థాయి నాయకుడు, నరేంద్ర మోడీ ఏ కులానికి నాయకుడు కాదు, ఏ ప్రాంతానికి నాయకుడు కాదు, ఏ రాష్ట్రానికి నాయకుడు కాదు. ఆయన భారతదేశంలో మోస్ట్ పాపులర్ లీడర్. అలాంటి నరేంద్ర మోడీ కూడా తాను ఓబీసీ అని గుర్తు చేసుకుంటున్నాడు, గుర్తు చేస్తున్నాడు.
sir
నిజంగా చెప్పాలంటే ఓబీసీ అస్తిత్వంతో మోడీ ప్రైమ్ మినిస్టర్ కాలే, ఆయన హిందుత్వ అస్తిత్వంతో ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. కానీ హిందుత్వ అస్తిత్వం అన్నప్పుడు హిందువులు అందరూ, కానీ అందులో నేను కొందరికీ ప్రా అని చెప్ చెప్పాల్సిన పరిస్థితి మోడీకి ఎందుకు వస్తుంది? ఎందుకంటే ఓబీసీ ఓట్లు కావాలి కనుక తన ఓబీసీ ఐడెంటిటీని ప్రధానమంత్రి, అది కూడా నరేంద్ర మోడీ స్థాయి నాయకుడు చెప్తున్న సమయంలో సహజంగా ఓట్ల కొరకు తాను ఎవరో చెప్తూ ఉంటారు. సో అలా మీకు రాహుల్ గాంధీ కూడా ఒక దశలో తాను జంధ్యం వేసుకున్న బ్రాహ్మణుణ్ణి అని గుర్తు చేశాడు కూడా. పుష్కర్కు వెళ్ళి పూర్వ పితృదేవతలకు ఆ కార్య సమర్పించిన సమయంలో. సో అందువల్ల ఇలా రాజకీయ నాయకులు తమ అనుకూల కుల అస్తిత్వాన్ని ఎన్నికల సమయంలో ప్రదర్శిస్తుంటారు. ఇప్పుడు ఈటల రాజేందర్ మీకు ఉదాహరణ. ఆయన బయలుదేరినప్పుడు యాంటీ కేసీఆర్ నాయకుడిగా, తర్వాత ఓబీసీ నాయకుడిగా, ఎన్నికలకు వచ్చేవరకు ముదిరాజు నాయకుడిగా ప్రజెంట్ చేసుకున్నాడు. అందువల్ల మీకు పరేడ్ గ్రౌండ్స్లో పెద్ద ముదిరాజుల సభ పెట్టారు మీరు గుర్తిస్తే. సో అందువల్ల అలా ప్రతి చాలామంది నాయకులు ఎన్నికల సమయంలో కులం గుర్తొస్తుంది, కులం గుర్తొచ్చి ప్రజలకు గుర్తు చేస్తారు. ఆ పని pawankalyan కూడా గతంలో చేశాడు, చేయలేదని కాదు. మీరు మీటింగ్లు గమనిస్తే ఇదివరకు కాపుల ప్రస్తావన pawankalyan తెచ్చేవాడు కాదు గత ఎన్నికలప్పుడు.
yes sir.
ఈ ఎన్నికలప్పుడు పదే పదే నేను కాపు నేను కాపులో కాపు బిడ్డను కాదని అనగలనా? నాకు అన్ని కులాలపైన ప్రేమ ఉంటుంది, నేను అన్ని కులాలకు చెందినవాణ్ణి, నేను కులానికి అతీతుని నేను చెప్తూనే నేను కాపులు పెద్దన్న పాత్ర పోషించాలి, నేను కాపు బిడ్డను కాదనగలనా, నేను పుట్టిన సామాజిక వర్గం అని ఇవన్నీ చెప్తుంటాడు ఎప్పటికీ ఇప్పటికీ.
కాపులు పెద్దన్న పాత్ర పోషించాలని కూడా sir. Yes
ఇది గతంలో ఎప్పుడూ pawankalyan ఈ పని చేయలే, ఎందుకంటే అదే కారణం, కాపు ఓట్లు అవసరం కనుక.
sir.
మరి భీమవరంలో తాను పోటీ చేసే చోట తాను కాపుల కొరకు పార్టీ పెట్టలేదు అని ఎందుకు అనాల్సి వచ్చింది? pawankalyan కాపుల కొరకు పార్టీ పెట్టాడని ఎవరు అనలేరు.
Sir.
పవన్ కళ్యాణే కాదు, చిరంజీవి కూడా కాపుల కొరకు పార్టీ పెట్టలేదు.
Yes
చిరంజీవిని కానీ pawankalyan కానీ కాపుల నాయకుడిగా చూడడం కూడా కరెక్ట్ కాదు.
yes
అది ఈ రెండు వారి అభిమానుల్లో కూడా కాపులే లేరు, అంతవరకు నిజం. కానీ అదే అదే సమయంలో ఆనాడు ప్రజారాజ్యమైనా ఈనాడు జనసేనకైనా కాపులు పెద్ద సంఖ్యలో ర్యాలీ అవుతున్నారన్నది నిజం.
Yes sir.
మరీ ముఖ్యంగా కాపు యూత్ pawankalyan వెనకాల ర్యాలీ అవుతున్నారు.
Yes
అయితే ఆంధ్ర సమాజ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమాజంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే కొన్ని కులాల మధ్య చారిత్రకంగా వైరుధ్యం ఉంది.
yes
ఇప్పుడు కాపులకు కమ్మలకు పడదు, ఇది అందరికీ తెలిసిన విషయమే ఇది మనకు. అలాగే కాపులకు శెట్టి బలిజలకు, శెట్టి బలిజలకు దళితులకు ఈ ఈ రకమైన సోషల్ కాంట్రడిక్షన్స్ మీకు ఆంధ్రప్రదేశ్ సమాజంలో చాలా పాయింటెడ్గా ఉన్నాయి. మీకు అగ్రకులాలకు దళితులకు, అందుకే సుండూరు, కారంచేడు లాంటి ఘటనలు అయ్యాయి. మీరు అమలాపురంలో చూసాం దళితులకు ఇతర సామాజిక వర్గాలకు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే కాపులకు శెట్టి బలిజలకు గ్యాప్ ఉంది, శెట్టి బలిజలకు దళితులకు గ్యాప్ ఉంది, కాపులకు దళితులకు కూడా గ్యాప్ ఉంది. ఇవాళ కాపులకు శెట్టి బలిజలకు మధ్య కొంత ఐక్యత ఏర్పడుతుంది యాంటీ దళిత్ యాక్సిస్లో. సో ఇలాంటి సమాజంలో రాజకీయం చేస్తున్నారు కనుక అక్కడ pawankalyan వచ్చి పోటీ చేస్తే ఆటోమేటిక్గా కాపుల అసర్షన్ పెరుగుతుంది. మీకు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో నేను విశ్లేషించి చెప్పాను, చూడు జగన్మోహన్ రెడ్డికి నష్టం కలగబోతున్న అంశం ఇది అని. అదే జరిగింది, రెండు శాతంతో ఓడిపోయారు. ఎప్పుడైతే జగన్ రంగంలోకి దిగాడో జగన్కి కాస్త అడ్వాంటేజ్ ఉంటుంది అనే వాతావరణం వస్తే మాల యూత్ మెయిన్గా గ్రామాల్లో పెద్ద ఎత్తున అసర్ట్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే మాల, అందులో మాల క్రిస్టియన్ క్లియర్గా జగన్ వెనకాల ఉన్నారు. గ్రామాల్లో వీరు ఎప్పుడైతే అసర్ట్ చేసుకోవడం మొదలుపెట్టారో ఇతర ఓటర్లు, ముఖ్యంగా అగ్రకుల ఓటర్లలో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అది వైసీపీకి బాగా నష్టం చేసింది రెండు వేల పద్నాలుగులో. అంటే ఏ రాజకీయ పార్టీ అయినా వారి వెనకాల ఉన్న సామాజిక పునాది, తమ నాయకుడు అధికారంలోకి వస్తాడు, తమ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకున్నప్పుడు అసర్ట్ చేసుకుంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణే పోటీ, కాపులు ప్రధాన సామాజిక వర్గం. నాకు తెలిసినంతవరకు భీమవరంలో ఆ హయ్యెస్ట్ పాపులేషన్ ఉన్న కాస్ట్లో కాపులు. కాపులు అసర్ట్ చేసుకోవడం మొదలు పెడితే కాపు వర్సెస్ శెట్టి బలిజ, కాపు వర్సెస్ మాల, ఈ సోషల్ కాంట్రడిక్షన్స్ ముందుకు వస్తాయి. వచ్చినప్పుడు అది పవన్ కళ్యాణ్కు నష్టం జరుగుతుంది. రాజకీయ ప్రత్యర్థులు కూడా ఆ సోషల్ కాంట్రడిక్షన్ రెచ్చగొడుతూ ఉంటారు. అయితే వైసీపీ అభ్యర్థి కూడా ఇక్కడ కాపు, అది వేరే విషయం, బట్ జనరల్గా రెచ్చగొడుతుంటారు. అందువల్ల ఆ పరిస్థితి రాకుండా ఉండాలి కనుక కాపుల నాయకుడిగా pawankalyan చూస్తే, కాపు నేతగా pawankalyan చూస్తే, కాపుల పార్టీగా జనసేనని చూస్తే ఆటోమేటిక్గా ఇతర సామాజిక వర్గాలు, ముఖ్యంగా శెట్టి బలిజలు, మాలలు, కాపులకు రాజులకు అంత పెద్ద కాంట్రడిక్షన్ ఉండకపోవచ్చు, కానీ వీళ్ళలో వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడే కాదు, మీరు టీడీపీ janasena పొత్తులు ఈసారి ఆ రెండు పార్టీలకు ఛాలెంజింగ్ అంశం ఏంటంటే కమ్మ కాపులు ఇద్దరు కూడా సిగ్నిఫికెంట్గా ఉన్న చోట తెలుగుదేశం అభ్యర్థి కనుక కమ్మ తెలుగుదేశం పోటీ చేస్తే పొత్తులో కమ్మలు ఓవర్ అసర్ట్ చేసుకున్నా, లేదా janasena పోటీ చేసిన చోట కాపులు ఓవర్ ఓవర్ అసర్ట్ చేసుకున్నా టీడీపీ janasena పొత్తులో సవాల్ ఎదురవుతుంది. అందువల్ల వాళ్ళ క్యాండిడేట్ మా క్యాండిడేట్ మా పార్టీ అని భావించి కనుక వీళ్ళు అనుకుంటే ఆ జాగ్రత్త వీళ్ళు పడకపోతే అదే జరుగుతుంది. అందువల్ల ఇక్కడ కూడా pawankalyan బహుశా తాను పోటీ చేస్తున్నప్పుడు కాపులు గణనీయంగా ఉన్న సీటు కావడము, కాపులు janasena వెనకాల ర్యాలీ అయ్యే అవకాశం ఉంటుంది కనుక over assertion of Kapu identity, ఇతర సామాజిక వర్గాలు ముఖ్యంగా కాపులకు సోషల్ కాంట్రడిక్షన్స్ ఉన్న శెట్టి బలిజలు దూరం అయితే pawankalyan నష్టం. ఎందుకంటే ఇప్పుడు అక్కడ శెట్టి బలిజలు కూడా ఎక్కువ ఉన్న కాన్స్టిట్యున్సీలో అదొకటి. అంటే టాప్ త్రీ ఫోర్ కాస్ట్లు తీసుకుంటే మీకు కాపులు, ఎస్సీలు, రాజులు, క్షత్రియులు, మీకు శెట్టి బలిజలు వస్తారు. అందువల్ల ఆ ఇతర సామాజిక వర్గాల ఓట్లు పోయే ప్రమాదం ఉంటుంది కనుక ఆ రకమైన మెసేజ్ వాళ్ళకి ఇవ్వడం, అలాగే janasena వెనకాల ఉండే అగ్రెసివ్గా ఉండే కాపు సోషల్ బేస్ కూడా, కాపు యూత్కి కూడా pawankalyan ఒక మెసేజ్ పంపాడు. ఇన్ our interest also మీరు అడ్డగోలుగా అసర్ట్ చేసుకోకండి, ఇది నష్టం జరుగుతుంది, pawankalyan అందరి వాడు, ఈ యాంగిల్తో మీరు ప్రచారం చేయండి, మా నాయకుడు మా పార్టీ అని మీరు కనుక అసర్ట్ చేసుకుంటే అది నష్టం జరుగుతుందని కూడా తన మద్దతుదారులకు కూడా, ముఖ్యంగా కాపు యూత్ కూడా pawankalyan ఒక మెసేజ్ ఇచ్చాడు.
రైట్ సార్. దాంతోపాటుగా టీడీపీ, janasena, బీజేపీ ఈ మూడు పార్టీలు కలవడానికి చాలా కష్టపడ్డాను అని కూడా pawankalyan మాట్లాడారు సార్. అంటే చాలా అంటే భారతీయ జనతా పార్టీ చాలా అయిష్టంగా ఉంది, చాలా ఒత్తిడితో నేను పొత్తుకు ఒప్పించాను అని చెప్పి ఈయన చెప్పేస్తూ ఉన్నారు, pawankalyan చెప్తున్నారు. అంటే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు దాకా అఫీషియల్గా ఏమీ ప్రకటించలేదు పొత్తు ప్రకటన. టీడీపీ పొత్తును బీజేపీ అయిష్టంగానే ఒప్పుకుందా? ఇలా ఓపెన్గా చెప్పడాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి pawankalyan?
అంటే అది ఓపెన్గా కనబడుతుంది కదా, ఇప్పటి వరకు ప్రకటించలే బీజేపీ అంటే మీనింగ్ ఏంటి?
సార్, అదే సార్.
ఒకవేళ ఇప్పుడు janasena టీడీపీ పొత్తు ఎప్పుడు ప్రకటించారు? చాలా రోజులైంది కదా.
Yes sir.
మరి ఇష్టంగా ఉంటే అయిష్టమా ఇష్టమా అనేది కరెక్ట్ పదం కాదు. అయిష్టంగా ఉంటే బీజేపీ ఎందుకు పొత్తు పెట్టుకుంటుంది? కానీ ఇష్టంగా మా అయిష్టంగా ఉన్నా పొత్తు పెట్టుకోవాల్సిన అనివార్యత వస్తే పెట్టుకుంటుంది.
Sir
కానీ ఆ అనివార్యత వచ్చిందా? ఇక్కడ ఇష్టం అయిష్టం కన్నా కూడా వ్యూహాత్మకంగా బీజేపీ వ్యవహరిస్తోంది. డైలమాలో ఉన్నమాట నిజం, రెండు రకాల అభిప్రాయాలు ఉన్నమాట నిజం. అందువల్ల ఆ అస్పష్టంగా వైఖరి తీసుకుంటున్న మాట నిజం. అందువల్ల ఇది పబ్లిక్ నాలెడ్జ్లో ఉన్నప్పుడు pawankalyan ఆ మాట ఎక్నాలెడ్జ్ చేయడం వల్ల తప్పేమీ లేదు, అందరికి కనబడుతున్నది కదా, ఇందులో ఏమి సీక్రెట్ కాదు. బీజేపీ అయిష్టత, బీజేపీలో ఆ అయిష్టత ఒక పెద్ద సెక్షన్లో ఉంది, టీడీపీ జనసేనతో కలవకూడదని.
రాష్ట్ర నాయకత్వంలో ఒక సెక్షను అభి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. అందుకే మధ్యలో ఒకరు వచ్చి బీజేపీ నాయకుడే ముఖ్యమంత్రి కావాలి అంటారు. సో అందువల్ల ఈ ఛాలెంజెస్ ఉన్నమాట నిజం. అందువల్ల బీజేపీలో దానికి ఏదైనా పేరు పెట్టండి, అస్పష్టత అనండి, అయిష్టత అనండి, డైలమా అనండి, మీరు ఇంకా అస్తవ్యస్తంగా ఉందనండి, పదాలు ఏమైనా వాడండి, స్టిల్ జనసేనలో ఉన్నంత క్లారిటీ బీజేపీలో లేదు. అది అవగాహన లోపం కాదు, అది వ్యూహాత్మకం. అందువల్ల బీజేపీ చివరి నిమిషం వరకు తేల్చుకోని ఒక రాజకీయ వాతావరణం ఉన్నప్పుడు తేల్చుకోకపోవడం వల్ల ఈ కూటమి ముందుకు పోవడానికి ఇబ్బంది జరుగుతున్నప్పుడు, ఎందుకంటే అభ్యర్థులు ఇంకా ప్రకటించలేదు, అభ్యర్థి సీట్లు ఇంకా వీళ్ళు రెండు పార్టీలే ప్రకటించుకోలేదు, ఎన్ని సీట్లు పోటీ చేస్తారో తెలియదు. ఇలాంటి వాతావరణానికి కారణం బీజేపీ తేల్చకపోవడమే. సో అందువల్ల pawankalyan ఆ పాయింట్ అనడం ద్వారా ఒకటి ప్రజలకు కళ్ళ ముందు కనబడుతున్న వాస్తవాన్ని అంగీకరించకపోతే కూడా రాజకీయంగా ప్రజలు యాక్సెప్ట్ చేయరు. It's a clear కేసుగా కనబడుతుంది. ఎంతకాలం బుకాయిస్తావు బీజేపీ విషయంలో. రెండవది, ఆ మాట అనడం ద్వారా టీడీపీ కూడా ఒక మెసేజ్ pawankalyan ఇచ్చాడు, మీరు ఏదో నా నా బలంతోనే నన్ను చూడకండి, నా వల్ల మీకు బీజేపీ కూడా కలిసి వస్తుంది, అందువల్ల my bargaining power is more అని కూడా చంద్రబాబు నాయుడుకు చెప్పడం కదా. సో నేను రావడమే కాకుండా నేను ఇంకోని తీసుకొని వస్తున్నా అంటే మీరు నాకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, నేను నా బలాన్ని చూసి నాకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఇంకో పార్టీని పట్టుకొచ్చినందుకు కూడా నాకు కలిపి అదనంగా ఎక్స్ట్రా ప్రియారిటీ ఇవ్వాలి అని కూడా pawankalyan ఒక మాట చెప్పడం. అందువల్ల ఈ కూటమిలో pawankalyan స్ట్రెంత్ను పెంచుకునేటువంటి ఒక ప్రయత్నం. ఎందుకంటే టీడీపీ బీజేపీకి మధ్య సిమెంటింగ్ ఫోర్స్గా pawankalyan ఉంటాడు ఒకవేళ ఈ కూటమి ఏర్పడినా. భారతీయ జనతా పార్టీ కూడా చంద్రబాబు నాయుడు బలహీనపరిచి pawankalyan బలోపేతం చేసే రాజకీయ వ్యూహాన్ని భవిష్యత్తులో అనుసరిస్తుంది. మీరు చూస్తూ ఉండండి, ఇవాళ చెప్తే జనానికి ఈ జ్యోతిష జ్యోతిష్యులాగా అనిపించవచ్చు, ఏదో కావాలని అంటున్నట్టు అనిపించవచ్చు, కానీ రాజకీయాలను ముప్పై నలభై ఏళ్ళుగా చూస్తున్న వ్యక్తిగా కాన్ఫిడెంట్గా చెప్పగలను, చంద్రబాబు నాయుడు బలహీనపరిచి pawankalyan బలపరిచేటువంటి పని బీజేపీ చేస్తుంది. ఎందుకంటే మీకు బీహార్లో అదే పని చేస్తున్నారు. మీకు లోక్ జనశక్తి పార్టీ ద్వారా నితీష్ కుమార్ను బలహీనపరుస్తూ బీజేపీని బలపరిచేటువంటి పని ఎల్జేపీ చేసింది. ఎల్జేపీ ఎందుకు చేసిందంటే బీజేపీ దర్శకత్వంలో చేసింది. తన సొంత కూటమిలో ఉన్న జనతాదళ్నే బలహీనపరిచారు. అది మేజర్ పార్ట్నర్ నుంచి మైనర్ పార్ట్నర్గా పడిపోయింది. మహారాష్ట్రలో కూడా శివసేనతో పొత్తు పెట్టుకుని బీజేపీ అదే చేసింది. శివసేనను సీనియర్ పార్ట్నర్ నుంచి జూనియర్ పార్ట్నర్ స్థాయికి తగ్గించింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా టీడీపీని సీనియర్ పార్ట్నర్ స్థాయి నుంచి తగ్గించే పని బీజేపీ చేస్తుంది. ఇందులో సొంతగా పార్టీకి బలం లేదు కనుక మీకు బీహార్ మహారాష్ట్రలోమో బీజేపీకే సొంతగా బలం ఉంది. అందువల్ల అక్కడ నితీష్ కుమార్ని కానీ ఇక్కడ ఉద్ధవ్ థాక్రేని కానీ బలహీనపరిస్తే ఆ ప్రయోజనం నేరుగా బీజేపీనే పొందింది. అందువల్ల బీజేపీకి ఆ నాయకత్వం ఆ బలం ఉండడం వల్ల, ఆంధ్రప్రదేశ్లో ఆ బలము నాయకత్వం లేదు కనుక తాత్కాలికంగా పవన్ కళ్యాణ్ను ఉపయోగించుకొని pawankalyan బలపరిచే క్రమంలో బీజేపీ తాను బలపడుతూ ఈ ప్రక్రియలో చంద్రబాబు నాయుడు బలహీనపరిచే పని చేస్తారు. సో ఆ పనికి కూడా pawankalyan అసర్షన్ ఉపయోగపడుతుంది. అందుకే pawankalyan నేనే పట్టుకొచ్చాను అనడం ద్వారా బీజేపీ భవిష్యత్తులో pawankalyan భుజాల మీద తుపాకీ పెట్టి చంద్రబాబు నాయుడు అటాక్ చేసినా ఆశ్చర్యపడాల్సింది లేదు. అందువల్ల pawankalyan అన్న మాటలు నిజం. బీజేపీ కూటమిలోకి రావటానికి ఆసక్తి ఆ స్థాయిలో చూపడం లేదు. pawankalyan కన్విన్స్ చేసే ప్రయత్నంలో ఉన్నాడు. అల్టిమేట్గా బీజేపీ తనకు ప్రయోజనం అనుకుంటేనే నిర్ణయం తీసుకుంటుంది. pawankalyan చెప్పాడనో pawankalyan కన్విన్స్ చేశాడనో మాత్రం నిర్ణయం తీసుకోదు.
రైట్ సార్, మీరు చెప్తున్నట్టుగా ఎటువంటి రాజకీయ ప్రయోజనం లేకపోతే భారతీయ జనతా పార్టీ ఎటువంటి నిర్ణయము అంత ఫాస్ట్గా తీసుకోదు. నిజంగా నిన్న తెలుగుదేశం పార్టీ అండ్ janasena ఈ రెండు పార్టీల నాయకులు కలిశారు, క్యాడర్ కలిశారు, రెండు పార్టీల జెండాలు కలిశాయి. టీడీపీ నాయకులు చెప్తూ ఉన్నారు భారతీయ జనతా పార్టీ janasena మాతోనే ఉన్నాయి, ముగ్గురు కలిసి వెళుతున్నామని. janasena వాళ్ళు చెప్తున్నారు టీడీపీ బీజేపీ janasena కలిసి వెళ్తున్నాయని చెప్పి. ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కలవలేదు సార్. ఎక్కడా కూడా వాళ్ళు అంటే ఈ పొత్తు ఫిక్స్ అయిందని కూడా ఎక్కడా చెప్పలేని పరిస్థితి. నిన్న ఈవినింగే పవన్ కళ్యాణ్ ఢిల్లీ పెడతారని ప్రచారం జరిగింది, స్పెషల్ ఫ్లైట్లో ఆయన ఢిల్లీ పెడతారు అని చెప్పి. కానీ అపాయింట్మెంట్ కూడా దక్కని పరిస్థితి సార్. దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి అంటే అంటే I mean what నేనేం చెప్తున్నానంటే సార్, నిజంగా అంత రాజకీయ ప్రయోజనం భారతీయ జనతా పార్టీకి ఉండి ఉంటే, భారతీయ జనతా పార్టీ నిజంగా తెలుగుదేశం పార్టీ అండ్ janasena తో పొత్తు పెట్టుకోవడానికి ఉవ్విళ్ళూరుతుంటే మరి వెంటనే
ఈ అపాయింట్మెంట్ల గురించి ఉవ్విళ్ళూరు లేదని తెలుస్తుంది కదా, ఇంకా ఉవ్విళ్ళూరు ఎక్కడుంది?
అదే సార్ అదే సార్ అంటే వాళ్ళంత సీరి అంటే పవన్ కళ్యాణ్ తీసుకున్నంత సీరియస్గా భారతీయ జనతా పార్టీ తీసుకోవట్లా సార్.
ఉవ్విళ్ళూరుతో ఆల్రెడీ అనౌన్స్ చేస్తారు కదా, అది క్లియర్గా కనబడుతుంది కదా. ఆశ్చర్యం ఏంటి ఇంతదాకా?